అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో ఏంటి అంటే, నేను వన్ కట్ బ్యాంగిల్కి అయితే థ్రెడ్ పింక్ కలర్ థ్రెడ్ అయితే ఇలా ర్యాప్ చేసుకున్నానండి. మనకి ఎక్కడా కూడా థ్రెడ్ అనేది లూజ్ గా ఉండకుండా టైట్ గానైతే మనము ర్యాప్ చేసుకోవాలి. దీని మీదకి నేను తీసుకునే కుందన్స్ చూపించేస్తాను. కాసులతోటి అయితే చేస్తున్నానండి. ఈ వన్ కట్ బ్యాంగిల్ వచ్చేసి కాసులు అనమాట. కాసులను అయితే ఇలా పైన కట్ చేసుకొని ఇలా రౌండ్ గా తయారు చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్ అనమాట. ఫ్లవర్ ప్యాటర్న్ కి నేను గ్లాసీ కుందన్స్ లో డ్రాప్ అయితే తీసుకుంటున్నాను, గోల్డ్ డ్రాప్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అనమాట. డ్రాప్ పైన ఫ్లవర్ ప్యాటర్న్ లాగా వచ్చిన దానికి వైట్ త్రీ ఫోర్ ఎంఎం అయితే పింక్ తీసుకున్నాను. ఇది కూడా గ్లాసీ కుందన్సేనండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ గ్లూని అయితే తీసుకుంటున్నాను, ఫ్యాబ్రిక్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు వర్క్ మనము ఎలా చేసుకోవాలి అనేది అయితే వీడియోలో చూపించేస్తాను చూడండి. మనము ఈ సైడ్ మనము ఎక్కడైతే మనము కాసులు పెట్టుకోవాలి అనుకుంటున్నామో అక్కడ మాత్రం గ్లూ అప్లై చేసుకోవాలండి. చూడండి, ఇలా నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నానండి, ఒకసారి అయితే చూసేయండి. మీకు నేను ప్రతిసారి ఒక వీడియోలోనైతే చెప్తూ ఉంటానన్నమాట, మనము గ్లూ అనేది మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకోవాలి అనేసి. ఇలా వన్ బై వన్ కాస్ అయితే మనకి ఇలా పెట్టేసుకోవాలండి. అమ్మవారి తలేమో పైకి ఉండేలాగా, కిరీటం వచ్చేసి పైకి ఉండేలాగా, లోటస్ వచ్చేసి కిందికి ఉండేలాగా మనము పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మనం బ్యాంగిల్కి అయితే హెవీగా పెట్టేసుకోవాలండి. ప్రతిసారి వీడియోలో చెప్తున్నాను, ఒకసారి చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. మీకు కాసు కింద మొత్తం కూడా ఫిల్ అయిపోతుంది అనమాట, ఫుల్ గా ఉంటుంది అనమాట. గ్లూ అనేది మీకు కొంచెం కూడా డిస్టర్బ్ కాకుండా ఉంటుంది అనమాట. వర్క్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. ఇలా వన్ బై వన్ మనం కాసులు అయితే పెట్టేసుకోవాలి. మనము ఒక్కసారి కాసులను అయితే అన్ని కూడా ఇలా మనం చక్కగా నీట్ గా ప్రెస్ చేసుకోండి. ప్రెస్ చేసుకుంటే మీకు గ్లూ అనేది మీకు ఈవెన్ గా మీకు కాసుకి మొత్తం కూడా కింద ఈవెన్ గా స్టిక్ అయిపోతుంది అనమాట. కాసు కొంచెం బయటకు వస్తేనే మనకి ఈ డిజైన్ అనేది చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. మధ్యలో వచ్చేసి మనం ఫ్లవర్ ప్యాటర్న్ లాగా పెట్టుకోవడానికి అయితే మనకి కొంచెం స్పేస్ అయితే ఉంటుంది అనమాట. నేను డ్రాప్ ఎలా అయితే పెట్టుకోవాలనుకుంటున్నానో గ్లూ కూడా నేను అలాగే అప్లై చేసుకుంటున్నాను. నేను ప్రతిసారి వీడియోస్ లోనైతే చెప్పడం జరుగుతుంది. నేను మనం ఏ డిజైన్ తీసుకున్నా దానికి తగ్గట్లు మనము గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. ఎక్కువగా మనం పెట్టుకోవడం వల్ల బయటకైతే వస్తుంది, అలా తక్కువ పెట్టుకోవడం వల్ల అయితే మనకి మధ్యలో ఊడిపోవటం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు పెట్టుకునేటప్పుడే మనకి ఎంత పెడితే గ్లూ సరిపోతుంది అనేది మీకు ఒక అంచనా అయితే ఉంటుందన్నమాట. నా వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్స్ అయితే పెట్టట్లేదండి. మీరు నాకు వీడియో చూసినప్పుడల్లా నాకు కామెంట్ పెట్టడం వల్ల నాకు ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది అనమాట నా వీడియో వచ్చేసి. చూడండి, ఇలా అయితే మనం flower pattern one by one అయితే పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం పెట్టేసుకోవాలి. మీరు ఈ డిజైన్ తయారు చేసుకునేటప్పుడు మీరు డ్రాప్ పెట్టేటప్పుడు ఒకసారి టూ పిక్ తోటి కానివ్వండి, లేదంటే ఏదన్నా ఒక పెన్ ఏదన్నా ఒక దాని సహాయంతో మీరు వాటిని నీట్గా మనము వాటిని సెర్చ్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మధ్యలోనైతే నేను పింక్ రౌండ్ పెడుతున్నానండి. నేను ఫోర్ ఎంఎం అయితే తీసుకున్నాను. నా దగ్గర త్రీ ఎంఎం పింక్ లేదనమాట. మీ దగ్గర three M pink three mm pink ఉంటే కనుక అది పెట్టేసుకోండి, అదైనా బాగానే ఉంటుంది. మనకి త్రీ డీ డిజైన్ లాగా త్రీ డీ డిజైన్ అనే డిజైన్ లాగా ఉండాలని చెప్పేసి, త్రీ డీ లాగా ఉండాలని చెప్పేసి నేను ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇలా తీసుకున్నానండి. ఇది మీకు కొంచెం ఆరిన తర్వాత అయితే దీని లుక్ చాలా బాగుంటుంది. మధ్యలో నేను థ్రెడ్ అనేది కనిపించాలనే నేను పింక్ కలర్ కొంచెం గ్యాప్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇలా మొత్తం బ్యాంగిల్కి మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి, ఎవరైనా ఈజీగా తయారు చేసుకునే డిజైన్ అన్నమాట. చూడండి, బ్యాంగిల్ మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి, గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఇలాంటి బ్యాంగిల్ ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలండి. మనం ఏమనుకుంటామంటే ఈ బ్యాంగిల్ కూడా మనకి ఏదైనా ఒక బ్యాంగిల్ కానివ్వండి, ఏదైనా చూసినప్పుడు ఇది కూడా మన దగ్గర ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. అందులో మన దగ్గర ఉండాల్సిన మెయిన్ బ్యాంగిల్ అండి. అసలు ఈ ఒక్క బ్యాంగిల్ తయారు చేసుకుంటే మనం నెంబర్ ఆఫ్ శారీస్ మీదకైతే మనం పేరప్ చేసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చిందండి, మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.